బాహువుల యందు విష్ణుశక్తి అన్నాడు. శిరస్సు బుద్ధి యందు బ్రహ్మశక్తి అంటే జ్ఞానము. నీవేం చేస్తున్నావో తప్పో ఒప్పో నీకు తెలియాలి. ఇలా దేవతలందరి యొక్క రూపము అతీవ తేజసకూటం జ్వలంతమివ పావకం జ్వలంతమివ పర్వతం, మొత్తము పర్వతం పర్వతము ధగద్ధగాయమానంగా వెలుగురేఖలతో చిందుతున్నదేమో అన్నట్లుగా ఆ రూపము తయారైంది. జ్వాలావ్యాప్త దివం దిగ దిగంతరం, మొత్తము దిక్కులంతా కూడా కాంతి ప్రభవిల్లుతూ ఉన్నది ఆ రూపము సిద్ధమవుతూ ఉంటే. ఏకస్థం తదభూన్నారీ వ్యాప్త లోకత్రయం త్విషా, లోకత్రయము మూడు లోకాలకు వ్యాపించిందట ఆ రూపం. లోకత్రయం త్విష యదభూత్ శాంభవం తేజ తేజస్తేన అజాయత తన్ముఖం, ఆ ముఖము తేజఃపూర్ణముగా అయినది. యామ్యేన చాభవన్ కేశాః, ఆ ఆమె స్త్రీ అని తెలియడానికి యముని యొక్క శక్తి వల్ల ఆమె కేశపాశములు సిద్ధమైపోతూ ఉన్నాయట. సౌమ్యేన స్తనయోర్యుగ్మం, జ్ఞానము లోకమునకు పోషకములు స్తనములు, ప్రపంచానికి ఆ అమృతధారను ప్రవహించేవి అమ్మవారి స్తనమండలము. అవి సౌమ్యేన చంద్రుని యొక్క శక్తితో ఏర్పడటం మొదలైందట. మధ్యం చైంద్రేణ చాభవతు వారుణేన చ జంఘోరో నితంబస్తేజసా భువః బ్రహ్మణస్తేజసా పాదౌ తదంగళ్యో అర్కతేజసా, సూర్యుని యొక్క తేజస్సుతో వేళ్ళు ఏర్పడ్డాయట అమ్మవారికి. అంటే ఏమి, నీ చే వేళ్ళు చే తేజోవంతములు కావాలి, ఆరోగ్యపూర్ణములు కావాలి, ఒక వస్తువును పట్టుకోవాలి, ఒక నమస్కారము చెయ్యాలి, ఒక దానము చెయ్యాలి. వేళ్లే నీకు మూలము, ఈ అంగుళులు ప్రధానము. ఇక్కడ సూర్య తేజస్సు ఉన్నది అన్నాడు. వసూనాంచ వసువులు, వసువులు అష్టవసువులు ధనానికి అధిపతులు వాళ్ళు. అందుకని ఈ కర అంగుళ్య ఈ కొసలన్నీ కూడా అష్టవసువుల యొక్క శక్తులతో ఏర్పడ్డాయి అన్నాడు. ఇవన్నీ అమ్మవారికి చెప్తూ ఉన్నాడు బాహ్యరూపంగా. ఈ పిండాండములో మన శరీరానికే అన్వయం ఇవన్నీ కూడా. కాబట్టి కరాంగుల్య కౌబేరేణ చ నాసిక, కుబేరుడి వల్ల నాసిక ఏర్పడుతున్నది. భ్రువౌ చ సంధ్యయోస్తేజ, ఈ కను బొమ్మలు ఉన్నాయే భ్రువులు, ఈ రెండు ఉభయ సంధ్యలు, ఒకటి పూర్వ సంధ్య, ఒకటి పశ్చిమ సంధ్య, రెండు సంధ్యాకాలములు ఏర్పడుతూ ఉన్నాయి. భ్రువౌ చ సంధ్యయోస్తేజ శ్రవణౌ అనిలస్య చ. ఎందుకు అనిలమని ఎందుకన్నాడు? గాలి చేత చెవులు ఏర్పడుతున్నాయంటే శబ్దము.
ఈ శబ్దము ఏమిటి అంటే శబ్దగుణకమాకాశం అన్నారు తర్కశాస్త్రంలో. ఈ ఆకాశ గుణం అంటే, ఆకాశం అంటే ఏమిటి? వాయువు, వాయుమండలము. శబ్దం ఎలా రావాలి నీకు? ఆ వాయువు చేతనే శబ్దము. అందుకనే మామూలుగా హనుమంతుణ్ణి వాయుసుతుడు అన్నారు. ఎట్లా వాయుసుతుడు ఆయన? ఈ వాయువు అంటే వాక్స్వరూపుడు అన్నారు హనుమంతుణ్ణి. వా వాగ్దేవత హనుమంతుడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్ హనుమాన్ అన్నాడు. హనువులు అంటే దవడలు. ఈ దవడలు బాగా ఉన్నవాడు హనుమాన్. ధనవాన్ అంటే ధనము బాగా ఉన్నవాడు, గుణవాన్ గుణములు బాగా ఉన్నవాడు, నీతిమాన్ నీతి బాగా ఉన్నవాడు. అలాగే హనుమాన్ హనువులు బాగా ఉన్నవాడు అంటే ఇలా ఉబ్బిపోయాయి అని మాత్రమే కాక ఈ హనువులు ఉన్నదానికి ప్రయోజనం ఏమిటంటే మంచి శబ్దం. ఇవి లేకపోతే పలకలేము, శబ్దం రాదు. ఈదూదే దంతతాలు శాస్త్రంలో చెప్పాడు ఏ శబ్దము ఎక్కడ ఎలా పలుకుతుంది అని. అందుకని హనువులు ఉన్నదానికి ఉపయోగం ఏమిటయ్యా అంటే సుశబ్దం. చక్కగా ఏ శబ్దము ఎలా రావాలో, ఎక్కడ ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడేవాడు హనుమంతుడు. శబ్ద బ్రహ్మ ఉపాసకుడు ఆయన, మహానుభావుడు హనుమంతుడు. ఈ హనుమంతుడు ఇంకా వాయుసుతుడు ఎలాగా? ఈ నాభిలో నుంచి వాయువు పుడుతుంది. పరానాభిదేశస్థ, పరావాక్కు మన బొడ్డులో ఉంటుందట. అందుకని వాడికి పొట్టకొస్తే అక్షరం లేదండి అంటాడు. పొట్టకు అక్షరాలకి ఏం సంబంధం అంటే అక్షరాలన్నీ పొట్టలోనే పుడతాయి. నాభి అది ఉద్భవ స్థానం. వాడు బా కడుపు నిండా చదువుకున్నాడండి, పొట్ట నిండా చదువే ఆయనకి. అంటే కడుపులోనే విద్యలకు మూలం అన్నమాట ఇది కుక్షి. ఈ బొడ్డు అన్నది మూలస్థానము, ఇక్కడ పుడుతుంది పరా. ఆయన ఎట్లా కనుక్కున్నాడు అండి? నేను ఆయన దర్శనానికి పోయినప్పుడు ఇంకా నా కడుపులో ఆలోచన కూడా లేదండి, కానీ ఆయన చెప్పాడు నువ్వు ఇట్లా దీనికోసం వచ్చావు అన్నాడు. నిజంగా అది నేను అంతగా అనుకోలేదు అప్పటికి, ఆయన అనుకున్నాక నాకు అర్థమైంది అప్పుడు అంటాడు. పరాపశ్యంతి సూరయ, మహాత్ములు ఈ పరావాక్కును దర్శనం చేయగలుగుతారు, బయటికి చెప్పాక తెలుసుకోవటం కాదు మహాత్ముడు. పరా, ఈ పరా అన్నది ఇక్కడి నుంచి కదిలి పశ్యంతి హృదయంగత, నాభిలో నుంచి హృదయానికి వస్తుంది. పశ్యంతి అనే పేరుతో వినబడుతుంది ఈ శబ్దము, వాక్కు. పరా బొడ్డులో దాని పేరు. ఆ పరా హృదయస్థానములోకి వచ్చేటప్పటికి పశ్యంతి అవుతుంది. పశ్యంతి హృదయంగత మధ్యమాకంఠదేశస్థ, అమ్మవారు వాక్కు సరస్వతి ఇక్కడికి వచ్చేటప్పటికి మధ్యమా అని పిలుస్తారు ఆమెను. వైఖరి విశదామత, బయటికి మాట్లాడే ఆమె వైఖరి. చత్వారి వాక్ పరిమిత అని వేదంలో కూడా చెప్పాడు. వాక్కు నాలుగు రూపములతో ఉన్నది.
పరా పశ్యంతి మధ్యమా వైఖరి, మనం విశదంగా మాట్లాడే తీరును వైఖరి శబ్దఝరి అన్నాడు. ఇలా నాలుగు రూపాలుగా బయటికి వాయుమండలము చేత ఈ నాభి నుంచి ఇలా ఎగరగొట్టపడి ఇక్కడ ఆహతమై మళ్ళీ ఇది ఇట్లా ప్రయాణం చేసి ఇట్లా బయటకు వస్తుంది. మీకు ఇట్లా గీసి ఇట్లా గీయండి హనుమంతుడి రూపం అవుతుంది అది. ఇట్లా వెళ్ళి ఇట్లా వస్తుంది బయటికి, ఇలా వెళ్ళి ఇక్కడి నుంచి మళ్ళీ ఇట్లా వస్తున్నది. ఇది హనుమత స్వరూపం. అందుకని ఇలా బయటికి వాక్ స్వరూప హనుమాన్ అన్నారు. అందుకనే అలా వాక్కు వస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత ఇవన్నీ కూడా హనుమత్ స్మరణాత్ అన్నాడు. శూలం శూలాద్ వినిష్కృష్య దదౌ తస్యై పినాకధృత్. శివుడు తన శూలం నుంచి ఇంకో శూలం తీసి ఆమె చేతికిచ్చాడు. ఇలా శంఖంచ వరుణ శక్తిం దదౌ తస్యై హుతాశన. అలాగా అగ్నిదేవుడు ఆమెకు ఒక దీన్ని ఇచ్చాడు. వజ్రమింద్ర సముత్పాద్య, ఇంద్రుడు వచ్చాడు, ఆ వజ్రాయుధము నుంచి ఇంకో వజ్రాయుధము తీసి ఇచ్చాడు. కులిశాత్ అమరాధిప, ఆ కులిశం అంటే వజ్రము, ఆ వజ్రము నుంచి ఇంకొక వజ్రాయుధాన్ని తీసి ఇచ్చాడు. వజ్రం అంటే కొయ్యబడనిది, దేని చేత నలిగిపోదది, ఇంకో వజ్రం అయితే తప్ప. అప్పుడు కూడా గట్టి వజ్రం అయితే సాధ్యం కాదు అంతది. దదౌ తస్యై సహస్రాక్షో ఘంటాం ఐరావతాత్ గజాత్. అమ్మవారికి ఘంటలు చేతికి కాళ్లకు ఇలా మెడయందు చిన్న చిన్న ఇవన్నీ కూడా ఐరావత గజము యొక్క గజ ఘంటలను అలా ఘంటములుగా తయారు చేసి ఘంటలుగా ఆయన ఇచ్చారంట. కాలదండాద్ యమోదండ యమోదండం, యముడు వచ్చాడు, ఆయనేమి ఇవ్వాలి? ఇగో తల్లి నీకు యమదండం ఇస్తున్నాను అంటే వీళ్ళందరూ ఆమెకు అంతా ఒక అనుచరులుగా మారిపోయారు అమ్మవారికి. అందుకని ఆమె శక్తి అపారమైనది. బ్రహ్మా కమండలు, బ్రహ్మదేవుడు కమండలు ఇచ్చాడు ఆమెకు. కాలశ్చ దత్తవాన్ ఖడ్గం తస్యాశ్చర్మ చ నిర్మలం. చర్మ అంటే డాలు, ఆ ఏ ఆయుధాలు మీద పడకుండా ఇలా అడ్డం పెడతారే అది చర్మతో చర్మముతో తయారు చేస్తారంట. క్షీరోదశ్చ అమరం అమలం హారమజరే చ తథాంబరే. పాలసముద్రం వచ్చిందట, అమ్మా నేనేమివ్వాలి నీకు తల్లి అని ఆయన ఇచ్చాడట హారం, ఒక దివ్య హారమును ప్రసాదించాడట పాలసముద్రుడు వచ్చి. చూడామణిం తథా దివ్యం కుండలే కటకానిచ, కుండలములు కటకములు అన్నీ కూడా క్షీరసముద్రుడు వచ్చి ఇచ్చాడట. ఇవన్నీ ఎందుకయ్యా? నూపురౌ విమలౌ తద్వద్గ్రైవేయకమనుత్తమం, ఆ మెడలో వేసుకున్నవి కాళ్లకు వేసుకున్నవి సర్వాభరణాలు. అంగుళీయక రత్నాని సమస్తాసు అంగుళీషు చ, ఇవన్నీ వినడము వల్ల ఇవన్నీ లభిస్తాయని అర్థం. ఈ శబ్దములలో మహాత్మ్యం, ఇది మంత్రం. ఇది ప్రతి అక్షరము మంత్రము. అవిశ్వకర్మా దదౌ తస్యై పరుషుం చాతి నిర్మలం. ఇలాగ దదావశూన్యం సురయా హిమవాన్ వాహనం సింహం. హిమవంతుడు వచ్చాడు. అమ్మా నీకేమివ్వాలి నేను? సింహం వాహనం, వాహనము సింహమునిచ్చాడు. మరి ఆయన దగ్గర కదా సింహాలన్నీ ఉంటాయి, అరణ్యంలో కదా ఉంటాయి. పర్వతరాజు ఆయన సింహం ఇచ్చాడు. తల్లి ఇది నీ ఆ వాహనము, ఎప్పుడూ దీని మీదనే కూర్చుంటానా అంటే అక్కర్లేదు తల్లి, ఇదిగో సింహాసనము, రత్నసింహాసనము కూడా ఉన్నది, నీవు కావలసినప్పుడు ఇక్కడ కూర్చోవచ్చు, అవసరమైతే సింహం మీద కూర్చోవచ్చు, తల్లి నీ ఇష్టము. రత్నాని వివిధాని చ దదావశూన్యం శేషశ్చ సర్వనాగేశో మహామణి విభూషితం. సర్వనాగేశ్వరుడైనటువంటి ఆదిశేషుడు మహామణులతో నిర్మించబడినటువంటి విభూషణాలన్నీ తల్లి ఇదిగో స్వీకరించండి. అన్యైరపి సురైర్దేవి భూషణై ఆయుధైస్తదా. ఇలా అన్నీ కూడా ఇట్లా అమ్మవారికి ఇచ్చారు. ఏమిటయా రహస్యం అసలు ఇన్ని ఆభరణాలు ఇవ్వడం ఏమిటి, ఇదంతా ఏమిటి ఈ తత్వము అంటే, ఇందులో ఒక రహస్యం చెప్తూ ఉన్నాడు. పద్మిని అనేటువంటి ఒక అసాధారణమైన విద్యను చెప్తూ ఉన్నాడు. శాంబరీ విద్య, పద్మిని విద్య, ఇలా చాలా విద్యలున్నాయి. మంత్రశాస్త్రములో ఎన్నో లుప్తమైపోయాయి మహామహా విద్యలు. కొన్ని మాత్రం అలాగే మహాత్ములు జాగ్రత్తగా పట్టుకుని వస్తూ ఉన్నారు. ఈ పద్మిని విద్య అనేది, ఈ విద్య ఎలా సాధ్యము, ఎలా ఆచరించాలి అంటే, ఊరికే ఇక్కడ నేను వందల మంది ముందు ఏదో ఇలా ఇలా అని తేలిగ్గా చెప్పేవి కావు ఇవి. అలా చెప్పలేము వీటిని, అంత తేలిక కాదు. అనుష్ఠానము, దాని పద్ధతులు వేరు. సర్వ సార్వభౌమ సామ్రాజ్య విద్య ఉన్నది ఇందులో. సామ్రాజ్య సిద్ధిప్రదాం అన్నాడు. ఆదిక్షాంత విలాసలాలసతయా తాసాం తురీయాతుయా క్రోడీకృత్య జగత్రయం విజయతే వేదాది విద్యామయి. మొత్తము మూడు లోకాలను జయించేటువంటి విద్య అన్నారు. ఒకరిని చూస్తే అలా మూడు లోకాలు పాదాల మీద పడిపోతాయి. ఏమిటి అంటే అంతే ఆ విద్యా రహస్యం. అన్ని వచనములకు ప్రవచనములకు అందవు. ఆదిక్షాంత విలాసల అలసతయా తాసాం తురీయాతుయా క్రోడీకృత్య జగత్రయం విజయతే వేదాది విద్యామయీ తాం వాచం మయి సంప్రసాదయ సుధాకల్లోల కోలాహల క్రీడాకర్ణన వర్ణనీయ కవితా సామ్రాజ్య సిద్ధిప్రదాం. కల్పాదౌ కమలాసనోపి కలయా విద్ధ కయాచిత్ కిల త్వాం ధ్యాత్వా కలయాంచకార చతురో వేదాంశ్చ విద్యాశ్చ తాః. తన్మాతర్లలితే ప్రసీద సరళం సారస్వతం దేహి మే యస్యామోదముదీరయంతి పులకైరంగీకృతా దేవతాః. ఏ సారస్వతమును చూస్తే దేవతా మండలి ఇలా తలలూచి పరమ పరవశముతో పరమానందముతో ఆ వ్యక్తి ముందు కూర్చుంటాయో దేవతాగణములన్నీ, అటువంటి విద్యను ప్రసాదించు తల్లి ఓ లలిత.
అన్నాడు. అది ఇటువంటి అటువంటి విద్య అని కాదు, ఆ పద్మిని అన్నాడు. అంటే పద్మమునందు కూచున్నది అమ్మవారు. ఆ తల్లిని ఎలా సాధనం చేయాలి, ఎలా ఆమెకు ఏం పద్మమండి, ఎక్కడి పద్మం అది? హృదయ పద్మే, నీ దగ్గరే ఉందిరా, ఎక్కడో లేదు పద్మము. ఈ హృదయ పద్మ సింహాసనములో కూర్చోబెట్టుకోవాలి అమ్మను. పనికిరాని లోక విషయాలన్నీ వచ్చి కూర్చుంటున్నాయి మన మీద, తీసేయి పక్కకు. అమ్మవారిని కూర్చోబెట్టుకో సింహాసనం, ఈ పద్మసింహాసనము మీద కూర్చోబెట్టుకో ఆమెను, నీకు పలుకుతుంది. ఏమవుతుంది ఈమె పలికితే? ఏమి జరుగుతుంది అంటే వీడు అష్టకష్టాల్లో ఉన్నాడండి పాపం మానవుడొకడు, వాడికి లేని దుఃఖము లేదు. ఎవణ్ణి పలకరించండి, ఏమిరా బాగున్నావంటే ఏం బాగులేండి గురువుగారు, మొన్న ఏమైందంటే అంటాడు. వాడు దుఃఖంతోనే మొదలు పెడతాడు. అంటే జీవుడి రహస్యం ఏంటంటే వాడు ఎప్పుడు దుఃఖంలో ఉంటాడు. ఎందుకయ్యా దుఃఖం, అసలు దుఃఖం ఎందుకు కలుగుతుంది? నీకేదో ఉన్నదేదో ఉంది కదా అంటే, ఉంది కానివ్వండి, వాడికి నా దగ్గర కోటి రూపాయలు ఉందండి, పక్కింటి వాడి దగ్గర ఐదు కోట్లు ఉందండి, నాలుగు లేదు అంటాడు. వీడు లేని నాలుగు గురించి ఆలోచిస్తాడు వీడు. ఉన్న కోటికే ఆనందము ఉండదు వీడికి. అందుకనే లక్ష్మీస్థుతిలో ఏమన్నాడంటే అలక్ష్మీ కలహాధార నాస్తి తేషాం. అమ్మవారి స్థుతి చేస్తే కలహాధార అయిన అలక్ష్మి ఉండదు అన్నాడు. ఈ అలక్ష్మి వీడి బుద్ధి మీద కూర్చుంది వచ్చి. వీడికి ఉన్న కోటి గురించి కాకుండా లేని నాలుగు కోట్ల గురించి వీడు తాపత్రయపడుతున్నాడు కాబట్టి ఆ లేమి అనేది వీడి నెత్తిన కూర్చుంది వచ్చే అమ్మవారు జ్యేష్ఠాదేవి. అందువల్ల ముఖమంతా చిన్నబోయి దుఃఖంగా ఉన్నాడు. ఏమైందిరా అంటే ఉన్న కోటి గురించి ఆలోచిస్తే వీడి ముఖం పద్మంలాగా వికసిస్తుంది, వీడికి దీని మీద ధ్యాస లేదు, పక్కింటి నాలుగు మీద ఉంది. ఆ నాలుగు మీద ఉండడము చేత వీడికి దుఃఖము. ఈర్ష్యీ ఘృణీ అసంతుష్ట క్రోధన నిత్యశంకిత. ఒకటే ఈర్ష్య, వాడట్లయిపోతున్నాడు వీడిట్లు. మొన్నటిదాకా సైకిల్ మీద తిరిగేవాడండి వాడు. అంటే సైకిల్ మీద తిరిగితే ఇప్పుడు కారులో పోకూడదా, నువ్వు కూడా పో. ఏమో వీడు తట్టుకోలేడు. వాడు ఒకటే ఎక్కే విమానం దిగే విమానం అండి వాడు. ఏమైందిరా నీకు? వీడు సహించి తట్టుకోలేడు వీడు. ఈర్ష్యీ, అసలు మానవుడికి ఎందుకు దుఃఖం రావాలి? నీకు సర్వ దుఃఖములు దుఃఖ భయహారిణి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా. అమ్మ నిన్ను మించి ఎవరున్నారు? దారిద్ర్యమును దుఃఖమును భయమును పోగొట్టే తల్లి ఎవరు? సర్వోపకార కరణాయ సదా ఆర్ద్రచిత్త, ఎప్పుడు సిద్ధంగా ఉంటావు తల్లి నీవు, దయార్ద్ర హృదయురాలివి.
ఎందుకు దుఃఖమురా? దారిద్ర్య. వీడికి డబ్బు ఎందుకు ఉండదు? ఎందుకు దారిద్ర్యం ఉంటుందంటే వీడి బుద్ధిలో ఉంది లేమి లేమి, ఎప్పుడూ లేమి. అందుకని కలహాధార, అక్కడ కలహం మొదలవుతుంది. అలక్ష్మీ కలహాధార, కలహాధారం ఋషి చెప్పాడు. అలక్ష్మి ఎక్కడ అంటే కలహం ఎందుకు వస్తుందంటే అలక్ష్మిలోనే పుడుతుంది. లక్ష్మి కోసం కాదు కలహము, అలక్ష్మిలో కలహం వస్తుంది. ఎందుకంటే ఏదో లేదనుకుంటున్నాడు వీడు. ఈ ఋషి ఘృణి, ఒక్క పైసా విదల్చడు ధర్మకార్యాలకు. ఉత్తముడు ఉత్తములైనటువంటి దా దానము చేయడానికి వాడు చేయరాదు. అంతా ఏం చేస్తాడన్న లోకంలో అద్భుతమైన మాట చెప్పాడు. అయ్యా, ఈ పిసునా పిసినారి ఉన్నాడే వాడు, పైశునం అన్నారు దాన్ని, పిసినారి, వాడికన్నా గొప్ప దాత ప్రపంచంలోనే నభూత న భవిష్యతి అన్నాడు. అదెట్లరా, వాడు అసలు రూపైసా దియ్యడు వాడు, వాడెట్ల దాత అన్నాడు. స్పృష్ట్వా దత్తే, దాత అన్నవాడు ముట్టుకొని ఇస్తుంటాడంట, కానీ అస్పృష్ట్వై వదదాతి, అసలు ముట్టుకోకుండా మొత్తం ఇచ్చిపోతాడండి వాడు, వాడే గొప్ప దాత అన్నాడు. ఎంత బాగా చెప్పాడో చూడండి. వాడు అసలు ముట్టుకొని ముట్టుకోడు, వాడి జీవితంలో ఎప్పుడూ ముట్టుకోలేదు, మొత్తం ఇచ్చిపోతాడు, వాడే గొప్ప దాత అండి. అసలు పిసినారి లోభి అంత దాత ప్రపంచంలో ఇంకోరు లేడండి అన్నాడు. కాబట్టి అమ్మవారి యొక్క వైభవం ఏమిటంటే ఆమె ఇటువంటి, అంటే ఇదంతా తపో మార్గము. ఆ పద్మిని విద్య నీకు ఎట్లా సాధ్యం కావాలి, ఎలా రావాలి, ఆమె నిన్నెట్లా కటాక్షించాలి? ఆ పద్మోద్భవ ఇన్ని రేకులు కదా దాటుకుని నువ్వు లోపలికి వెళ్ళాలి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేకు చెప్తూ ఉన్నాడు. ఆమె ఉపాసన ఎట్లా, చాలా మార్గాలు ఉన్నాయి. ఒక ప్రథమం తండము చెప్తూ ఉన్నా, చెప్పగలిగినవి చెప్తూ ఉన్నా. బయటికి కూర్చున్నాడు, ఆ మధ్యలో కూర్చున్నది అమ్మవారు. పద్మాలయాం పద్మహస్తాం ప్రసన్నాం సింహాసనగతశక్ర సంప్రాప్య త్రిదివం పునః దేవరాజ్యే స్థితో దేవీం తుష్టావ అబ్జకరాం తతః. పద్మహస్త అయినటువంటి అమ్మవారిని దేవేంద్రుడు స్మరించాడు. నమామి సర్వలోకానాం జననీం అబ్ధి సంభవాం శ్రియమున్నిద్ర పద్మాక్షీం విష్ణువక్షస్థలస్థితాం పద్మాలయాం పద్మకరాం పద్మపత్రనిభేక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభశ్రియం. ఇలా అమ్మవారిని మహాద్భుతమైన మంత్రములతో ఆవాహనం. అమ్మవారు కూర్చుంటుంది వచ్చి ఎదురుగా ఆ పద్మిని విద్యలో. ఏమవుతుందయ్యా, ఇగో ఇలాంటి దుర్లక్షణాలన్నీ ఉన్నాయి. అసంతుష్ట, ఏమిచ్చినా వాడికి తృప్తి కలగదు. మొన్న బాగానే వచ్చింది కదండి మీకు, మొన్న వ్యాపారంలో పది కోట్లు వచ్చాయంట కదండి. ఆ ఏముందండి పది కోట్లు, అది ముప్పై రావాల్సింది ఇరవై నష్టం వచ్చింది. వాడి దృష్టి అంతా వచ్చిన పది మీద కాకుండా రాని ఇరవై మీద వాడు ఎట్లా బాగుపడతాడు? తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కన్బడుని వ్యాప్తిన్ పొందగా, ఉన్నదానికి ఇలా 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 వ్యాప్తి చెందాలి మానవుడు.
వగవక, అప్పటి నుంచి వగపు దుఃఖం మొదలవుతుంది. ప్రాప్తం వగులేశమైన పదివేలనుచున్, ఆ ఏది సిద్ధిస్తే లభిస్తే ఇది కదా పరమాత్మ స్వరూపము, నాకు అమ్మవారి దయాభిక్ష ఇంత వచ్చింది అని అనుకోడు వీడు. అసంతుష్ట క్రోధన, ఎప్పుడైతే అసంతుష్టి ఉందో వాడికి కోపం వస్తూ ఉంటుంది, విపరీతంగా కోపం. పోవా అంటే ఎందుకురా అట్లా కసురుకుంటున్నావు పొద్దున్నుంచి ఒకటే విసుగంటే, ఏమోనండి నాకు నాకు అంతే చూస్తే మనుషులు చూస్తే సరిపోతుంది. ఏం చూస్తే సరిపోతుంది నాయన నీకు? ఏమో వాడికే తెలీదు. క్రోధన, ఊరికూరికే కోపం పడుతూ ఉంటాడు వాడు. నిత్యశంకిత, ప్రతిక్షణం అనుమానమే, అక్కడేమవుతుందో ఇక్కడేమవుతుందో ఒకటే అనుమానాలు. కాబట్టి ఇన్ని మదము మాత్సర్యము, ఒకటి చెప్తే వినడు. పెద్ద ఈయన నాకు చెప్పేవాడా వచ్చి నాకు తెలియదా అంత మాత్రం అంటాడు. అంటే వీడికి అన్నీ తెలిసినట్టు సర్వజ్ఞుడైనట్టు ఇన్ని అవలక్షణాలన్నీ ఉన్నాయి. మరి ఇవి పోవాలి, ఈ దోషాలన్నీ పోవాలి, పోయి అమ్మవారి యొక్క కటాక్షము రావాలి.